వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లాల చిన్నసుబ్బయ్య మెమోరియల్ vsr bulls Vallala Subhashini Yadav గారు, సుబ్రహ్మణ్యం యాదవ్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది పరం దాని.
చావల పెద్దమస్తాన్ రెడ్డి గారు గంగారం రెడీగా ఉండాలి.
వేశారు వేశారు వేసిన లెక్క లేకుండా పోతుంది అది. ఇందాక దానికి వేసారు చూస్తారు, అది అది కానీ అది కానీ అది నడితే.
అది కావాలి.
ఓ
చక్కగా కుదరవు జత.
అవును
ఎవరో ఒక జత కుదురు.
అంతే.
బొడ్డు ఆ బొడ్డోడు
ఇందాక బలం బలం ఉండేది బాగా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
ఒట్లు చూడు
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఇదే ఉంది.
ఫస్ట్ వస్తుంది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వల్లాల సుభాష్ని యాదవ్ గారు, సుబ్రహ్మణ్యం యాదవ్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా వారి జత డ్రాలో ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహాహాహా.
ఆ బొడ్డోడు, ఆ బొడ్డోడు మనగాడు, ఆ ఎదురు ముట్టుకున్నవాడు.
అవును అందరూ బాగాలేరు దగ్గరికి దాని దగ్గరికి.
అమ్మా స్పీడ్ ఎత్తుకోకుండా నడకతట్లేదు.
అసలు లెక్క లేకుండా పోతుంది, ఒకే నడక వెళ్ళిపోతుంది ఎక్కువ దూకకుండా.
నడకతోటి దెంగాడు దాని మీద మొత్తం. దీని మీద దెంగాడు, ఇంకేడకు పోయిద్ది?
అవును ఏమైనా ఏ పెట్టే లేకపోతే ఇందాక పైకి లేచింది చూడు.
లేదుందా పైకి లేవా?
ఆ వారు దీన్ని ముందు పెడుతున్నాడు, దీన్ని ముందే పెట్టాడు.
మొత్తం మూసుకుని వెళ్ళిద్ది ఇక దీని.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆహా.
జాగ్రత్త,
మనిషి తగులుతారు పోతుందా
బాబాయ్
ఇది కొట్టిన లెక్క.
కోర్టులోకి రావద్దు, బయటికి వెళ్ళిపోండి.
బాబాయ్
పైకి చెయ్యి.
కొద్దిగా వెనుక్కును చాలే బాబాయ్.
అది జనం కళ్ళు ఆ తీగ ఉందిలే, తీగ ఉందిగా.
ఏదైనా బాగా వచ్చిందా?
బాగానే క్వాలిటీ కూడా బాగుంది,
నా ఛానల్ పేరు ఇది.
ఆడుతుంది, దానికి తెలుసు అంటావు. రావడానికి కానీ
క్వాలిటీ బాగా.
ఉంటాయా?
వందకి యాభై గుచ్చుకోవు దానికి.
గుచ్చుకుంటే ఆ బెదిరి మీద జాడి.
ఏం జాడీలు, ఎందుకు జాడి?
అవి పెద్ద బండకు వచ్చినాయి, జాక్పాట్ బండకు.
అది అక్కడ ఏముంది? అక్కడ ఏం లేదు.
అన్న, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అలాగే మీరు లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి షేర్ అవుతుంది. vsr bulls అన్న, వీరాయపాలెం గారి వారి గిత్తలన్న.
కాకి తలది నన్ను కూడా.
హలో, నమస్తే అండి.
హాయ్ అన్న.
ఎడ్ల పందెం జరుగుతుంటే ఇక్కడికి వచ్చా.
అన్న, నా పేరు రామలింగారెడ్డి అన్న.
Okay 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 okay.
నా vsr bulls Veerayapalem వారి గిత్తలన్న ప్రదర్శనలు ఉన్నాయి.
నువ్వు అన్ని ఈ మాటలు మాట్లాడతావు, ఆ రకంగా పడుతుంటే.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లేకపోతే నెట్టపోయేది తెలియదు కాదు.
vsr bulls Vallala Subhashini Yadav గారు, సుబ్రహ్మణ్యం యాదవ్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇందాక వచ్చినప్పుడు అట్టామండి,
నిజమే.
ఇందాక వచ్చినప్పుడు అరకెద్దులు వచ్చింది లోపలికి.
అవును.
అంటే కొంచెం పైకి భైరవాన కనుక కళ్ళు ఎట్టు కొడితే అట్టు వచ్చింది, అట్టు వచ్చింది.
అట్టే అట్టే అది.
ఇప్పుడు దానికి అంత వెనక పట్టుకొస్తారా లెక్కలేకుండా లోపట్టే దాన్ని పట్టుకొచ్చి
అంతే.
దానికి జనం పెరిగి
దానికి తగ్గవాడిని కూడా బుడ్డోడిని పెట్టారు. ఈ అక్క.
అన్న, ఫస్ట్ నాలుగో జత స్కోర్ వచ్చేసి 4000.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 10 నిమిషములున్నది, 10 నిమిషములున్నది.
అన్న, మన కోర్టులోకి ప్రవేశం లేదన్నా,
ఇదిగో మళ్ళీ
ఇది బయట నుంచే తీస్తున్నాను.
అది అంతే ఇక.
దానికి ఎనక వస్తుంది.
వీడియో అటు ఇటు అయినా ఏమనుకోవద్దన్న.
దీంతో అయినట్టే.
కోర్టు బయట నుంచి తీస్తున్నామన్న ఈ వీడియో.
ఎమ్మటే.
ఉన్నాడు ఆ బుడ్డోడు, దాన్ని పట్టుకునేవాడు. దాని సిన్లన్నీ ఆడికి తెలుసు.
అవును,
ఆ.
నెట్టు పోతుంది అది.
నేసి కోరుకుంటాం అనుకున్నారా? వేసినా దెబ్బ తగులుతుంది ఇప్పుడు దానికి. ఆ? అయితే దాన్ని ఒంటి మీద కొట్టిన లెక్క ఉండదు దానికి అసలు.
అసలు దానికి కొట్టుకోమంటుంది అది. ఇది మంచిది. అసలు నమ్మకూడదు దాన్ని. కాటి కలదు అది. కాటి కలదు అది, నమ్మకూడదు దాన్ని.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 13 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
తాడు బాగా.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 57 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇది లెక్కలేని లాగుతుంది.
అవును, ఇప్పుడు కూడా సోయి ఎక్కడ పడుతుందో. వాడిని వదిలిపెడితే ఎన్ని తట్టు ఉంది చూడు, ఎంత దుబ్బింది పైకి ఎద్దు. వా. ఎన్ని క్వింటాలు బండి అది?
13 క్వింటాళ్ళు.
13?
13.40.
13.40 క్వింటాళ్ళు ఉన్న బండ బరువు వచ్చేసి.
40 కేజీ.
గత సంవత్సరం రికార్డు వచ్చేసి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు. ఆ రోజు లాగిన గిత్తలు వచ్చేసి సమరసింహ, వీరసింహ అన్న.
ఫోటోలు లేకపోతే దాన్ని పట్టుకోవడం వీళ్ళు తేలదు.
ఎట్లా వాడు ఉంటేనే మాట వింది అది.
19 రౌండ్లు పూర్తి చేసుకొని గత సంవత్సరం రికార్డు అన్న.
వాడింటే అది మాటిని.
వెళ్ళిపోయింది ఇప్పుడు దగ్గరికి.
దాని సినిమా ఆడికి తెలుసు.
ఎవరి?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి 4 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎందుకంటే ఫస్ట్ కట్టిన జత.
అన్న, మొదటి మూడు జతలకు నేనైతే లైవ్ ఇవ్వలేదన్నా,
ఆహా, రెండోది ఉందో.
ఇందాక జత ఫస్ట్లో ఉన్నాయి.
క్షమించాలి.
ఫస్ట్ కట్టిన రెండో స్థానంలోకి పోయినాయి.
వీటికి ముందు ఇప్పుడు ఆయన చెప్పింది సెకండ్ కొత్త అని.
చేద్దాం అనుకుంది.
ఇది గేర్ దాడుతుందంటే చెవులు ఏలేసింది. రేసి పుచ్చకాల కోసం దీనికి.
తెంగుతాడు ఇంకా. తెంగి ఇంకోటి తెంగుతున్నాడు. వేసాడు.
సబ్ జూనియర్స్ విభాగం రైతు సోదరులందరూ కూడా త్వరగా వచ్చి పేరు నమోదు చేసుకోవాలండి.
వేసాడు ఇంకో.
సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొనాల్సిన రైతు సోదరుల పేరు నమోదు చేసుకోవాలి. ఈ జత ఇంకొక జత అయిపోయిన తర్వాత మీరు పేరు నమోదు చేస్తున్న బట్టి డ్రా చేస్తాం. డ్రా చేసిన తర్వాత డ్రా తీసే ముందే తెలియజేస్తామండి. ఈ పూట ఎన్ని జతలకు, రేపు ఉదయం ఎన్ని జతలకు, జతలను బట్టి తెలియజేస్తారు కమిటీ వారు.
వాడు పోవడానికి వస్తుంది చూసావా?
అయిన జతలను బట్టి, పేర్లు నమోదు చేసుకున్న జతలను బట్టి కమిటీ వారు తెలియజేస్తారు.
ఆ, పోవడానికి
బొడ్డోడిని ఏమో అనలే కానీ
వాడిని అంటుంది.
అందుకు
హాయ్ అన్న గణేష్.
వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. పేర్లు నమోదు చేసుకుంటే వెంటనే అర్థమవుతుంది.
సన్నగా ఉన్నాయి.
ఇందాక కట్టినప్పుడు
వ్యవసాయం చేసేది.
దాన్ని బట్టి కమిటీ వారు తెలియజేస్తారు.
దాని మీద ఇదే గ్యారెంటీ ఎద్దు నమ్మకంగా పవర్ లేకుండా లాగుతుందంటే అన్నప్పుడల్లా
అది ఎటు వెళ్ళిపోతుందో నమ్మకం అంటే దొంగత కాబట్టి పెరుగుతుంది.
అదేనో
పవర్
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అది గొప్ప.
తిరిగి 4 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
ఒకటి
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మొత్తం పరం మొత్తం
అదేముంది
ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ వేటపాలెం వారి జత 4507 అడుగుల 1 అంగుళం దూరం లాగి ఆ జత మొదటి స్థానంలోను, రెండవ స్థానంలో కాకా బుల్స్ వారి జత కొండపాటూరు 3671 అడుగు 6 అంగుళం దూరం లాగి రెండవ స్థానంలో
అవును. చూడు ఎంత
నాలుగు
కొనసాగుతున్నాయి.
ఇది మిగులా, అది మిగులా, ఏది మిగులు?
పట్టుబడే దీనికి ఈ ఒకసారి వెనక్కి పోయి ఇట్లా
అచ్చా సర్లే కానీ నా మాట చెప్తా.
5 నిమిషములున్నది సమయము, 5 నిమిషములున్నది.
అది నమ్మకం గ్యారెంటీ లాగటం అది గొప్పతనం.
ఈ నమ్మకమే,
ఇది ముందు ఉన్నప్పుడే కానీ మిగులుతుంది, వెనక పోయినప్పుడు
నమ్మకం అంటే బెత్త పరేసింది, బెత్త పరేసి
మరి నమ్మకం ఉండబట్టి దాన్ని మేపింది, జత చేసింది. అందుకే నమ్మకం ఉండబట్టేగా. నమ్మకం లేకపోతే జత ఎందుకు చేస్తాడు?
ముందు పరేసినా ముందు పెడతారు దీన్ని, అది గుర్తుపెట్టు.
అది బెత్త బెత్త పరేసినా కూడా లెక్క కూడా లేకుండా వెళ్ళిపోయింది.
ఇంకో వేసిన లెక్క చేయదు అది.
సబ్ జూనియర్స్ విభాగానికి పేరు నమోదు చేసుకోవాలండి. సబ్ జూనియర్స్ విభాగంలో పేరు నమోదు చేసుకోవాలి.
జరిగిపోయి ఇప్పుడు అసలు ఆగట్లా.
ఆ జరిగిపోయేటప్పుడు అంటే అక్కడ రోడ తీస్తారు.
అది
ఆడ ఎలా గుర్తుంటదిగా ఎటు వచ్చినా
ఫస్ట్లో వచ్చినప్పుడు
నిన్న ఉడకడానికి
ఆడ కాపుతారని తెలుసుదిగా.
కొత్త మూసుకొని దాని అంతా అదే తిరుగుతుంది చూడు, దెంగే తెలియ
11వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
బాగా ఎత్తున ఎగిరితే ఫస్ట్
4 నిమిషములున్నది. 4 నిమిషములున్నది.
మూడో స్థానం.
రౌండ్లో వస్తున్నాయి బాగా.
అది అసలు లెక్క చేయట్లేదు.
లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి.
దానికి కొద్ది కొద్ది జనం ఎదురుంది. కొత్త బాగలేసాడు అది.
అన్న లైవ్లో 150 మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి అన్న.
అది ఎక్కువ దొరికారు బాగా, అది ఎక్కువ వేసారు,
కొద్దిగా పొడిచాడు అటు. దీనికేముంది,
అది ఎక్కువ వేసారు.
అన్న సబ్
ఏడ్చినట్టు ఆగుతుంది అది, లేకపోతే మనుషుల మీద ఎగబడిద్ది.
పెద్ద కొంచెం ఉండు పెద్ద అన్న సబ్ జూనియర్ విభాగానికి ప్రస్తుతానికి అయితే తెలియదన్న నాకు కూడా.
వాళ్ళకి తెలుసు కదా.
జిఎల్ఆర్ బుల్స్
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లాల చిన్నసుబ్బయ్య మెమోరియల్ vsr bulls 3 నిమిషములున్నది.
అన్న ప్రస్తుతానికి అయితే కనపడలేదన్న. ఆర్కే బుల్స్ వారు అయితే వచ్చారు
వల్లాల సుభాష్ని యాదవ్ గారు, సుబ్రహ్మణ్యం యాదవ్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలు.
డాను వీరసింహ అన్న.
చావల పెద్దమస్తాన్ రెడ్డి గారు గంగారం కనిపించట్లేదు, వచ్చేసేయాలి.
స్కోర్ అయితే పిన్ చేస్తానన్న,
మస్తాన్ రెడ్డి గారు కానివ్వండి.
కొద్దిసేపు వెయిట్ అన్న, చేస్తాను. స్కోర్ నాలుగో జతల స్కోర్ పిన్ చేస్తాను
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
అన్న. జిఎల్ఆర్ బుల్స్ అయితే ప్రస్తుతానికైతే ఇక్కడైతే లేవన్నా.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ వెనుకంజలో ఉన్నది. చావల మస్తాన్ రెడ్డి గారు గంగారం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా రావాలి. అంటే చావల మస్తాన్ రెడ్డి గారు గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. 2 నిమిషములున్నది, 2 నిమిషములున్నది. మీ జత బయలుదేరాలి. ఆ తదుపరి వెంటనే ఏడవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ ఇర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలండి ఏడవ జతగా.
ఆంజనేయనా నో ఆంజనేయనా అన్న మట్టిపోయి అన్న ఒకరవా. మేము చూపించకూడదు అవి కాదు, మేము అవి చూపించకూడదు అట్లా కాదు
చావల పెదమస్తాన్ రెడ్డి గారు గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా ఎడవాలి మీరు.
అన్న. జిఎల్ఆర్ బుల్స్ వారు వస్తే అప్డేట్ చేస్తానన్నా.
ఎత్తుకు దెబ్బ తగిలితే ఒప్పుకోరు పోయి.
ఓకే, జత వస్తున్నాయి, స్పీడ్గా నడవండి,
అది
ఏడు చవట్ల నర్సాపేటలో సింగిల్ చేత్తోనే
నడవాలి స్పీడ్గా.
ఒక చేత్తోటి
సోదికొద్దానే పని అంతే ఇద్దానే.
ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరకు వచ్చి తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
రెండు చేతులతో కొడుతున్నారు.
రెండు చేతులు కొట్టి రక్తం చూడ
టైం ఉండదు.
అన్న వ్యూస్ కోసం అని అంటే
కింద గాలింది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది,
మూడేది
ఉండదు
ఒక్క నిమిషం ఉన్నది.
మూడే, మూడులో
చావల మస్తాన్ రెడ్డి గారు గంగారం, నడవాల స్పీడ్గా. ఆహా, వచ్చే రౌండ్ 14వ రౌండ్.
సగానికి కొడతాయి ఇంకో సంచ
30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు.
ఏడు కొత్త వస్తే
ఎల్లదాకా భువనం అయింది.
అన్న నేనేం తప్పుడు information
VSR bulls Vallala China Subbaiah memorial Vallala Subhash Singh Yadav గారు, సుబ్రహ్మణ్యం యాదవ్ గారు, వీరాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
DP అయితే మార్చాలన్నా. అది నా డీపీ కొంచెం ఉంది కాబట్టి
నీ అక్క మూతి
మార్కాపురం జిల్లా.
రోసానికి రక్తం కూడా ఎల్ల కాసింది. ఆయన కూడా చూడు ఎంత చూస్తుంది ఇంకా.
దానికి బెదిరిందిలే.
అన్న, నా యూట్యూబ్ డీపీ ఉంది కాబట్టి అలా వచ్చిందన్న, మారుస్తానన్నా.
అయిపోయింది. టైం అయిపోయింది.
సమయము పూర్తయినది. టేప్ తీసుకురావాలి, ట్రాక్టర్ రావాలి.
అక్కడే దగ్గరికి వెళ్ళిపోవాలి.
ఇది నక్కిందిలే.
ఇది ఇదే తెల్లది నక్కింది.
పొరి వేసుకొని అది లాగినా కూడా పాపం ఇది నక్కింది. చూడు, అంతసేపు లాగినా కూడా ఎట్ట చూస్తా మళ్ళీ ఇప్పుడు బండకు వచ్చినట్టుంది.
అది కాదు, అది అంతే, కాటి కలదు, దాన్ని నమ్మకూడదు బాబు.
ఇప్పుడు బండకు వచ్చినట్టుంది అది.
అదిగో చూడు.
అది అంటే అది ఎంత ఫాస్ట్ అది అయిపోతుంది చూసి.
దాని స్పీడ్ చూడు అసలు. మనగాడు ఎద్దు పడింది అది.
ఒంగోలు చేతిలో ఉండి స్నానంగా లాగితే ఇంకా మిగిలింది.
దానికి మొగుడా బొడ్డోడే, ఎవడు తెంగలేడు దాన్ని.
చేస్తానన్నా.
తెల్లగా నచ్చి రాత్రి తగ్గింది.
అన్న ఒక్కొక్కరికి నచ్చుతుంది, ఒక్కొక్కరు నచ్చట్లేదు అన్న. ఏ కాడికి ఆ ఫోటో పెడతానన్నా, తప్పు ఏం లేదన్నా. అన్నా చేస్తానన్నా, చేస్తానన్నా, స్కోర్ పిన్ చేస్తానన్నా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లాల చిన్నసుబ్బయ్య మెమోరియల్ vsr bulls Vallala Subhashini Yadav గారు, సుబ్రహ్మణ్యం యాదవ్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా వారి జత లాగిన దూరము 3334 అడుగుల 3 అంగళములు. 13 రౌండ్లు పూర్తి చేసుకుని 14వ రౌండ్లో 84 అడుగుల 3 అంగళములు, 3334 అడుగుల 3 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతాన్ని మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. చావల పెద్దమస్తాన్ రెడ్డి గారు, గంగారం వారి జత.